అందరికీ నమస్కారం. సో మనకి శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి సంబంధించి రీసెంట్గా 31/1/2025న ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ టౌన్లో ఏదైతే ఉందో అక్కడ జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి రీసెంట్గా మనకి ఒక కంప్లైంట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించి కేసు నెంబర్ 14/2025 రిజిస్టర్ చేయడం జరిగింది శ్రీకాకుళం వన్ టౌన్లో. ఇందులో విక్టిమ్ ఎవరైతే ఉంటారో ఆ అమ్మాయికి సంబంధించి ఒక వ్యక్తితోటి పరిచయం ఉండి, లేదు అంటే డాక్టర్స్ ఒపీనియన్ ప్రకారం కానివ్వండి, ఎక్కడే కానీ ఆ అమ్మాయి పైన సెక్షువల్ అసాల్ట్, లైంగిక దాడి అన్నది అయితే జరగలేదు. మనకి డాక్టర్స్ ఒపీనియన్ కూడా అలానే క్లియర్గా ఉంది. అండ్ మనకి యాజ్ పర్ కన్ఫెషన్ కావచ్చు, లేదా మనకున్న ఎవిడెన్స్ ప్రకారం, ఇప్పటికున్న సాక్ష్యాధారాల ప్రకారం కావచ్చు, అలాగే ఉంది. సో మనకి క్లియర్గా దీన్ని ఐడెంటిఫై చేయడం కోసం మనకి సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉంది. ఎక్కడైతే ఆ అమ్మాయి అబ్బాయి ఇద్దరు కలిసి కాలేజీలోకి ఎంట్రీ ఇస్తున్నారో, అంటే కాలేజీ లోపలికి ప్రవేశించడం 30వ తారీఖు ఆ రోజు సాయంత్రం అరౌండ్ 7:32 టైంకి, అంటే ఈవినింగ్ 7:32 లోపలికి వెళ్ళడం, ఆ తర్వాత ఆ అబ్బాయి ఒకరే ఆ కాలేజ్ నుంచి బయటికి రావడం, అది 7:47 ఆ టైంలో బయటికి రావడం, రావడం కూడా అతను టెన్షన్ టెన్షన్గా ఉండడం, హడావిడిగా బయటికి వెళ్ళడం, ఇదంతా కూడా మనకు క్లియర్గా సీసీటీవీ ఫుటేజ్లో ఉండడం అనేది జరుగుతుంది. సో ఒకసారి ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా మీరు చూడొచ్చు, అక్కడ ప్లే చేస్తారు. సైంటిఫిక్గా మనం ఎలాంటి సాక్ష్యాధారాలను సేకరించాలో అవన్నీ సేకరించాము. అండ్ డాక్టర్స్ ఒపీనియన్, ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఆమెను ఎగ్జామిన్ చేశారు. సో ప్రజెంట్ ఆవిడ మనకి వైజాగ్లో ఆ హాస్పిటల్లో, ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నారు. She out of danger, తను సేఫ్గా ఉన్నారు. సో ఎటువంటి ప్రాబ్లం లేదు ఇప్పుడు తనకి. మోస్ట్లీ తను తొందరగానే రికవర్ అయ్యి మళ్ళీ నార్మల్గా కాలేజ్కి వెళ్తారని చెప్పి మనకి డాక్టర్స్ చెబుతూ ఉన్నారు. అండ్ ఈ ఇన్సిడెంట్కి సంబంధించి ఒక చిన్న రిక్వెస్ట్ మన సైడ్ నుంచి, ఒక ఉమెన్ పైన, ఒక ఆడబిడ్డ పైన ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు దానికి మన నిజమేంటి అబద్ధం ఏంటి మనం తెలుసుకోకుండా ఒక తొందరపాటుగా ఒక కమెంట్ చేయడం కానీ, లేదంటే ఒక ఏదైనా మనం ఎక్కడైనా రాయడం కానీ చూపించడం కానీ జరగడం వలన ఆ ఫ్యామిలీ కావచ్చు, ఆ అమ్మాయి కావచ్చు, లేదా మిగతా వ్యక్తులు కావచ్చు, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ఈ పర్టికులర్ ఇన్సిడెంట్లో అట్లీస్ట్ పోలీస్ వారికి, మా వారికి ఇది కొంచెం బాధ కలిగించిన ఇన్సిడెంట్ అనే చెప్తాను. ఎందుకంటే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని ఇష్టపడ్డారు, వాళ్ళు పెళ్లి చేసుకోవాలని అడిగారు, దానికి ఒప్పుకోకపోవడం వల్ల ఇతను రెస్పాండ్ అయ్యి ఆమెను కొట్టడం 100% తప్పు. ఎందుకంటే ఒకరిని నో చెప్పడం వాళ్ళ హక్కు అది. బట్ ఆ ఫ్యాక్ట్స్ మనకి తెలియకుండా వాళ్ళపైన ఏదో జరిగిందని చెప్పేసి దాన్ని మనము రకరకాలుగా మన వ్యాఖ్యానాలు జోడించి అది పబ్లిక్ కావచ్చు లేదా రకరకాల వ్యక్తులు కావచ్చు చేయడం అన్నది కొంచెం బాధ కలిగించే అంశం అది. సో మనకు పోలీస్ వైపు నుంచి అండ్ యాజ్ ఎ ఫ్యామిలీ మెంబర్గా మన రిక్వెస్ట్ ఏంటంటే, సో దయచేసి ఏదన్నా ఉన్నప్పుడు ఒక్కసారి ఒక్క క్షణం మనం చిన్న ఫ్యాక్ట్స్ వెరిఫై చేసుకోవడానికి మనకు పెద్ద టైం పట్టదు అది. సో వెరిఫై చేసుకొని మనకి దాని తర్వాత మనం ఏదైనా ఉంటే బాగుంటుంది అనేది నా రిక్వెస్ట్ అది. మనకి సీసీటీవీస్ ఇన్స్టాలేషన్ అన్నది అన్ని ప్లేసెస్లో జరుగుతున్నదే, కాలేజెస్లో కూడా పెట్టడం జరిగింది. బట్ అలాగని చెప్పి కంప్లీట్గా కవర్ అయిపోయింది, అన్ని సీసీటీవీలు కవర్ అయిపోయింది అని మనం చెప్పడం లేదు. ఎక్కడెక్కడైతే కాలేజెస్, ఇది ఒక ఉమెన్స్ డిగ్రీ కాలేజే కాదు, మనకి అన్ని గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్, అన్ని గవర్నమెంట్ కాలేజెస్ కావచ్చు, అన్ని private institutions, private education institutions కావచ్చు, ప్రతి చోట 100% సీసీటీవీ కవరేజ్ తెప్పించడానికి మనం ప్రయత్నం చేస్తున్నాము. దీనికి సంబంధించి మనము అదర్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, కలెక్టర్ గారితో కావచ్చు, అండ్ మనకి ప్రైవేట్ పర్సన్స్ ఎవరైనా సరే ఓన్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇలా హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ హెల్ప్ తీసుకొని మనం పెట్టడం అనేది కెమెరాస్ జరుగుతుంది. ఈ పర్టికులర్ కాలేజీకి సంబంధించి ఇప్పటివరకు కొన్ని కెమెరాస్ ఒక రెండో మూడో పెట్టడం జరిగింది. సో మీరు చూసిన కెమెరాస్ అందులో ఒకటి. ఓకే, సో అది కాకుండా అడిషనల్గా ఇంకా కెమెరా రిక్వైర్మెంట్ అక్కడ ఉంది. సో దానికి సంబంధించి మనం ఆల్రెడీ రిక్వెషన్ పెట్టడం జరిగింది. సో అది ఈ ఒక 1 వీక్ 10 డేస్లో లేదా ఈ మంత్ ఎండ్ వరకు అన్ని కంప్లీట్గా చేస్తాము.
మేనేజ్మెంట్, హాస్టల్ మేనేజ్మెంట్ కూడా
అనేది మనకు బయటకు కూడా యాక్సెస్ ఉంటుంది. సో దానికి సంబంధించి ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. త్రూ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ దానికి నెసరీగా మనం యాక్షన్ తీసుకుంటాం.
సార్, ఎగ్జిబిషన్స్ కూడా పర్మిషన్స్ ఇస్తున్నారు. అవి.
అది మనకి అది కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. సో అది ఆల్రెడీ తీసేశారు. సో నెక్స్ట్ టైం నుంచి ఆ పర్మిషన్స్ కూడా లేకుండా ఉండడానికి మనం ఆల్రెడీ చెప్పాము. సో అది ప్రాబ్లం లేకుండా చూస్తారు.